ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 123వ శ్లోక వివరణ. కళాత్మిక కళానాథ కావ్యాలాప వినోదిని సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత. ముందుగా కళాత్మిక అంటే కళల యొక్క రూపమైనది అమ్మ. సకల కళలు అమ్మవారి పాద యుగళం నుండి వెలువడే కిరణోద్భూతములే. పృథ్వీతత్వానికి చెందిన మూలాధార చక్రము అమ్మవారి పాదాల నుండి 56 కిరణాలను సంగ్రహిస్తుంది. అలాగే మణిపుర చక్రం 52 కిరణాలు, స్వాధిష్టానం 62, అనాహత చక్రం 54, విశుద్ధి చక్రం 72, ఆజ్ఞా చక్రం 64 కిరణాలను గ్రహిస్తాయి. ఈ 6 చక్రాలు మొత్తం అంటే షట్చక్రాలు మొత్తం గ్రహించే కిరణాలు 360 అవుతాయి. ఈ కిరణాలన్నీ కూడా అమ్మవారి పాదారవింద యుగళం నుండి వెలువడినవే అన్నమాట. ఈ షట్చక్ర కిరణాలకు అగ్ని, చంద్ర, సూర్య కళలకు గల సంబంధం గురించి అరుణోపనిషత్తులో చెప్పబడుతుంది. దీని ప్రకారము మూలాధార మణిపుర చక్రాలకు సంబంధించిన 52 52 కిరణాలు అంటే మూలాధారానికి 56, మణిపుర చక్రానికి 52, మొత్తం 108. అగ్నికి సంబంధించిన కళలుగాను, స్వాధిష్టాన అనాహత చక్రాలకు సంబంధించినటువంటి 62 ప్లస్ 54 మొత్తం 116 సూర్య సంబంధమైన కళలుగాను, అలాగే విశుద్ధి ఆజ్ఞా చక్రాలకు సంబంధించిన 72 కిరణాలు, 64 కిరణాలు అంటే విశుద్ధికి ఆజ్ఞా చక్రాలకు అన్నమాట. ఇవి మొత్తము 136. ఇవి చంద్ర సంబంధమైన కళలుగాను సమన్వయపరచుకోవాలి. ఈ అగ్ని కళలని అర్చిష్మతి కళలని, చంద్రకళలను జ్యోతిష్మతి కళలు అని, సూర్యకళలను మహస్యత్ కళలని కూడా ఈ అరుణోపనిషత్తు చెప్పబడుతోంది. ఈ 360 కిరణాలు అమ్మవారి పాదోద్భూత కిరణాలే అన్నమాట. అంతేకాక అంటే పైన చెప్పినవి మాత్రమే కాకుండా ఇంకా 326వ నామంలో చెప్పినటువంటి చతుషష్టి విద్యాకళలు, చతుషష్టి వృత్తి కళలు కూడా అమ్మవారి స్వరూపాలే. ఇవి కాక ప్రతి మంత్రంలోనూ ప్రతిపాదించబడేటటువంటి బీజ శక్తి కీలక రూపంలో ఉండే ప్రధాన బీజాక్షరాలు కూడా అమ్మవారి కళారూపాలే. పైన చెప్పినవే కాక చతురవస్థలకు ఒక్కొక్క దానికి అంటే 4 చొప్పున, ఒక్కొక్క దానికి 4 అంటే 4 × 4 16 కళలు కూడా ఉంటాయి. పైన తెలిపిన కళలన్నీ కూడా అమ్మవారి స్వరూపాలే. సకల కళల స్వరూపిణి అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతి నామం వచ్చి కళానాథ అంటే కళలకు అధినాథురాలు అమ్మ. నాథ అంటే నా ప్లస్ అధ, నాథ అంటే ఇటుపైన ఎవరూ లేరు అని అర్థం. ఎవరికైనా ఇటుపైన ఎవరూ లేరు అనేవారు ఎవరైనా ఉంటే అలా ఉండే రెండో వారు మొదటి వారికి నాథ అవుతారు. సకల కళలు అమ్మవారి స్వరూపాలే కాబట్టి కళలు అన్నింటిలో కూడా తెలియవలసింది అమ్మవారే. కళానాథుడంటే చంద్రుడనే అర్థం కూడా ఉంది. చంద్రుడు అమ్మవారికి, సూర్యుడు అయ్యవారికి సంకేతాలని పీఠికలో చెప్పబడింది. కాబట్టి కళానాథ అంటే చంద్రస్వరూపిణి అనే అర్థం కూడా వస్తుంది. ఇంద్రియాలను కళలతో పోలిస్తే ఇంద్రియాధిపతి అయిన మనస్సును సూచించే చంద్రుడు కళానాథుడు అవుతాడు. కళలు అన్నింటికీ పరమావధి అమ్మవారు అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం వచ్చి కావ్యాలాప వినోదిని, అంటే కావ్యముల ఆలాపమునందు వినోదించునది అమ్మ అని అర్థం. అమ్మవారి మణిద్వీప సభా వేదికపై నిత్యము సాహిత్య గోష్ఠులతో వేదాంత చర్చలు, లలితా రహస్య నామాలాపములు, సరస్వతీ దేవతా సంగీత కచేరీలు, వశిన్యాది వాగ్దేవతలచే స్తోత్ర పఠనాలు అంతా ఆహ్లాదకరంగా శ్రవణప్రేయంగా ఉంటాయన్నమాట. అమ్మవారు వీటన్నింటినీ వింటూ వినోదిస్తూ ఉంటుంది. చదివేవారిలోనూ వినేవారిలోనూ కూడా ఆనందించేది అమ్మవారే అని గ్రహించాలి మనం. వేదకాంతలైన 7 కోట్ల మంత్రములు ఒక్కొక్క రూపాన్ని ధరించి అమ్మ ముందు శృతి చేస్తున్నాయట. పండితులు వేదాలను గానం చేస్తారు, కానీ వేదాలే అమ్మ ముందు గానం చేస్తున్నాయట. అమ్మవారి నామాన్నే ప్రామాణికంగా తీసుకొని ఇంద్రియాల లౌక్యానికి, మనోవైకల్యానికి, చిత్త చాంచల్యానికి దారి తీయకుండా ఆహ్లాదకరంగా ఆనందానుభూతి పరంగా ఉండేవి ఏవి ఎన్ని వినోదించినా తప్పులేదని, అదేమి మోక్షప్రాప్తికి అడ్డు కాదని ఈ నామము సూచిస్తూ ఉంది. కావ్యాలాపములను వినోదించినది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతి నామం సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత. అంటే లక్ష్మీ సరస్వతులు అమ్మవారికి కుడి ఎడమల యందు ఉండి వింజామరల చేత వీస్తూ పరమేశ్వరుని సేవిస్తూ ఉంటారు. సర్వైశ్వర్య ప్రదాయిని అయిన లక్ష్మీదేవి, సర్వజ్ఞానమయి అయినటువంటి సరస్వతీదేవి ఇద్దరు కూడా హృదయపూర్వకంగా భక్తి ప్రవత్తులతో ఆ దేవిని సేవిస్తూ ఉంటారు అని ఈ నామానికి అర్థం. దీనిని బట్టి అమ్మవారిని సేవిస్తే ఈ ఇద్దరి వలన పొందవలసినవి కూడా అనుగ్రహింపబడతాయనే సూచన కూడా ఈ నామంలోనే ఉంది.
అమ్మవారికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామావళిని పఠించేటప్పుడు కూడా ఓం ఐం హ్రీం శ్రీం బీజాక్షరాలు నామానికి ముందుగా ఉచ్చరిస్తాం. వీటిలో అమ్మవారి శక్తి బీజమైనటువంటి హ్రీంకు ఇరువైపులా అంటే కుడి ఎడమలుగా సరస్వతి బీజము ఐం, లక్ష్మీ బీజం శ్రీం ఉండటం కూడా ఇక్కడ గుర్తు చేసుకోవాలి. అమ్మవారికి ఎడమవైపున లక్ష్మీదేవి, కుడివైపున సరస్వతీదేవి ఉండి వింజామరలతో వీస్తూ ఉంటారని చెప్పబడిన ఈ నామంలో స్థూలంగా చెప్పకుండానే ఒక చక్కని విషయాన్ని వ్యాసుల వారు నిగూఢంగా పొందుపరిచారనమాట. అది ఏమి అంటే, ఎప్పుడూ ఎడమవైపు ఉన్నవారి కంటే కూడా కుడివైపున ఉన్నవారి ఆధిక్యత ఎక్కువగా ఉంటుంది. ఈ నామంలో సరస్వతీదేవి అమ్మవారికి కుడివైపున, లక్ష్మీదేవి ఎడమవైపున ఉన్నట్లు చెప్పబడిందనమాట. అంటే ముందు సరస్వతీదేవికే ప్రాముఖ్యము ఇవ్వబడిందని తెలుస్తోంది. సరస్వతీదేవి ఉంటే అంటే విద్య ఉంటే ఆ విద్యతో లక్ష్మిని అంటే ధనాన్ని సంపాదించవచ్చు. ఇది గౌరవప్రదమైన విషయం కూడా. అయితే ధనం ఉన్నంత మాత్రాన ఆ ధనంతో విద్యను స్వంతం చేసుకోవడం అంత తేలికైన విషయమైతే కాదు. ఒకవేళ ఆ డబ్బుతో విద్యను పొందినా అలా పొందిన విద్య గౌరవప్రదం కూడా కాదు కదా. అందుకని సరస్వతీదేవికి అమ్మవారి కుడి ప్రక్కన స్థానం ఇచ్చి ఎక్కువ గౌరవాన్ని సూచించారు వ్యాసుల వారు. కటాక్ష కింకరీ భూత కమలాకోటి సేవిత అన్న నామం కూడా ఇక్కడ చదువుకోవాలి. వింజామరలు వీచుతూ తనకు కుడి ఎడమల ప్రక్క ఉన్న సరస్వతీ లక్ష్మీదేవుల చేత సేవింపబడునది అని ఈ నామానికి అర్థం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః.